హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి బాలింతరాలకి అలాగే ప్రెగ్నెన్సీ లేడీస్కి ఎవరన్నా పథ్యం చేయాలంటే ఇది బాగా వాళ్ళకి బాగా పెడతారనమాట. సో ఇదేంటంటే మునగ కూర తెలగపిండి తాలింపు అనేది. మనకి కావాల్సింది ఏమంటంటే మునగ కూర, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పోపు దినుసులు, అలాగే తెలగపిండి కావాలి. ప్రాసెస్లోకి వెళ్తే మునగ కూర ఫస్ట్ అయితే శుభ్రంగా కోసి కడిగి ఎండబెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం దేనిలో అయితే వండుకుందాం అనుకుంటామో అది ఆ కడాయిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, కారం, ఉప్పు వేసి బాగా పట్టించాలండి. ఉల్లిపాయలకు బాగా పట్టేలాగా గట్టిగా కలపాలి. కలిపిన తర్వాత తెలగపిండికి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ మీకు తగినన్ని వాటర్ వేసుకొని గ్యాస్ మీద అయితే పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న మునగ కూర ఉంది కదా, అదైతే వేరే స్టవ్ మీద కడాయి పెట్టి దాన్ని అయితే వేయించుకోవాలండి. ఇది ఎందుకు వేయించుకోవాలి అని అంటే ఇందులో ఉన్న వాటర్ అన్నీ సెపరేట్ చేయడానికని వేయించుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్యా అవన్నీ వే మునగ కూర అంతా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఎలా ఫ్రై అవుతుందంటే ఉండ ఉండ కింద పడుతుందన్నమాట. ఈ ఉండ ఉండ పెట్టినప్పుడు ఆ ఉండని తీసుకుని గట్టిగా వాటర్ అయితే పిండేయాలి. దీంట్లో కాలుష్యం ఉంటుందంట, అందుకే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ ఉల్లిపాయ ఉల్లిపాయలో వాటర్ వేసి పెట్టుకున్నాం కదా, అవి బాగా మరిగించిన తర్వాత అందులో తెల్లపిండి వేసి కలుపుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాల తర్వాత తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మునగ కూర వేసి బాగా కలుపుకోవాలి. మునగ కూర బాగా కలిపిన తర్వాత తాలింపు అయితే అదే వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే తాలింపు అయితే వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత ఇట్లా ఉంటుందండి. ఇలా ఉన్న తర్వాత తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదే ఒక ఎత్తు అయితే తాలింపు మరో ఎత్తు అనమాట. తాలింపు ఏంటంటే నాది కొంచెం స్కిప్ అయింది. నేను తాలింపు సరుకులు అని చెప్పి పోపు దినుసులు అని పెట్టాను కదండి, అవన్నీ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. అవన్నీ వేసిన వీడియో ఉండాలి, స్కిప్ అయింది. సో మీరు అవన్నీ వేసుకొని తాలింపు అయితే పెట్టుకోండి. ఇది మునగ గ్లాసుల కంటే మూడు గ్లాసుల పాలతో ఒక కప్పు సమానం అంటండి. ఇది అంత కాలుష్యం ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.